నర్సీపట్నం నియోజకవర్గానికి సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మరి ఏదైతే జగనన్న ప్రభుత్వంలో మెడికల్ కాలేజ్ ఇచ్చారో దాన్ని పీపీపీ విధానంలో మరి ప్రైవేటు సంస్థలకు అందరూ కూడా ఇస్తున్న సందర్భంగా దానికి నిరసనగా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మరి శాంతియుత నిరసన ర్యాలీ గాంధీ విగ్రహం వద్ద మరి పిలుపునివ్వడం జరిగింది. ఆ ప్రాంతంలో ఉన్న మరి ఏదైతే పేదలు ఉన్నారో మరి వాళ్ళందరూ కూడా న్యాయం చేయాలనే ఉద్దేశం మీద ఒక శాంతియుత నిరసన చేపట్టాం. మరి అందులో భాగంగా ఈరోజు మరి అప్పటికే పోలీసులందరూ కూడా రావడం జరిగింది. వందలాది మంది పోలీసులందరూ కూడా వచ్చి మమ్మల్ని అందరినీ కూడా అక్రమంగా అరెస్ట్ చేయడమే కాకుండా మరి వేరు వేరు పోలీస్ స్టేషన్లో తిప్పి ఈరోజు తీసుకొచ్చాం. ఒకటే అంటున్నాం, ఈరోజు మీరు ఎన్ని అక్రమ కేసులు కట్టినా సరే మాకు పర్లేదు, ప్రైవేటు పరంగా చేయడం వల్ల మా ప్రాంతంలో ఉన్న చాలా మంది వేలాది మంది, కేవలం ఒక నర్సీపట్నం నియోజకవర్గానికి సంబంధించిందే కాదు ఇది. ఇది చూస్తే మరి పాడేరు నియోజకవర్గానికి సంబంధించి 3 మండలాలు, ఇక్కడ పాయకరావుపేట నియోజకవర్గానికి సంబంధించి, అలాగే చోడవరం నియోజకవర్గానికి సంబంధించి ఎంతో మంది వేలాది మంది అందరూ కూడా ఉచితంగా వైద్యం అందించే కార్యక్రమం చేస్తున్న సందర్భంలో చేసే కార్యక్రమం ఏంటంటే కేవలం వ్యాపారస్తుల గురించి వ్యాపారం చేస్తున్నారు తప్ప ఈ ప్రాంతంలో ఉన్న మరి పేదల గురించి కానీ మధ్యతరగతి కుటుంబాల గురించి కానీ ఎక్కడ చేయట్లేదు. మీరు వాళ్ళందరికీ కూడా ద్రోహం చేసినట్టుగా మేము భావిస్తున్నాం. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఏదైతే ప్రభుత్వం నిర్ణయం తీసుకుందో పీపీపీ విధానాన్ని దాన్ని వెనక్కి తీసుకొని ఈ ప్రాంత ప్రజలందరూ కూడా న్యాయం చేయాలని చెప్పి మీ ద్వారా కోరుతున్నాం సార్. నమస్కారం.